Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు శ్రీశైలం నుంచి బిఆర్ రెడ్డి గారు అయితే మన దగ్గరికి రావడం జరిగింది. ఆయన దగ్గర ఉన్న కాయిన్స్ని అన్నీ కూడా కలెక్షన్ చేయించుకుని విలువ కలిగిన కాయిన్లు ఏమైనా ఉంటే అమ్ముకోవడానికి ఇంత దూరం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఆయన ఇలా ఇంత దూరం ఎలా వచ్చాడు ఏంటి అనేది సార్ గారి మాటలోనే విందాం. సార్, మీరు ఇలా శ్రీశైలం నుంచి ఇక్కడ రావడానికి గల కారణం?
ఈ మంజునాథ్ యూట్యూబ్ ఛానల్ చూసి ఇంకా అంతా మనకు ఛానల్లో హిందీ వాళ్ళే చెప్తున్నారు కానీ కాయిన్స్ గురించి మంచి తెలుగులో యూట్యూబ్ ఛానల్ దొరికిందని చెప్పేసి మేము ప్రయత్నం చేసి పోయిన నెల ఇరవై తేదీ నుంచి ప్రయత్నం చేశాము. ఆయన ఈరోజు టైం ఇచ్చాడు, వచ్చాము మేము ఇక్కడికి అన్ని కాయిన్స్ తీసుకొని.
ఇప్పుడు మీరు అంత దూరం నుంచి వచ్చేసారు కదా, ఏమైనా భయం వేసిందా? మేము అక్కడికి వెళ్తున్నాము, మమ్మల్ని ఏదన్నా ఇచ్చేస్తారా లేదంటే లేదా ఏమైనా అనిపించిందా?
మాకు ఏం భయం లేదు, మీ ఛానల్ చూసి మేము ఈ దీంట్లో డబ్బులు రాని రాకపోని తెలుసుకోవాలని వచ్చాం. నైంటీ పర్సెంట్
ఇప్పుడు ఇది మీకు ఏదన్నా ఆఫీస్ అయితే కాదు కదా, ఇది మా ఇల్లేనండి.
ఓన్లీ the house, ఆయన ఫ్యామిలీ.
ఇది మా ఇల్లు, ఇది ఇది హాల్ అండి. ఇక్కడికి వస్తే మీకు మీ సొంత ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా మీ దగ్గర ఎలాంటి
ఈ గంగాధర్ గారు మేము వచ్చి ఇప్పుడు పది పదకొండు గంటలకు వచ్చాము. టీ ఇచ్చాడు, జ్యూస్ ఇచ్చాడు, మంచి ఇంట్లో ఒక తమ్ముళ్ళలాగా చూసుకొని. నా ముందు కూడా ఒక అతను తిరుపతి అతను వచ్చాడు, అతను కూడా గ్రేడింగ్ చేసుకొని, కానీ అతనికి మహా అంటే కన్నా ఒక ఐదు ఆరు వందలు వచ్చాయి. ఆయన కూడా తెలుసుకొని వెళ్ళిపోయినాడు సంతోషంగాను. ఇక్కడ మా
వాల్యూ ఉంటే వాల్యూ కడతామండి. మీరు తీసుకొచ్చిన ఏ కాయిన్స్ అయినా one rupee copper nickel coin ముప్పై వేలు విలువ చేసే కాయిన్ ఉంది, ఇరవై వేల రూపాయలు విలువ చేసే కాయిన్ ఉంది. కానండి ఇయరు మింటు మార్క్ లేకుండా కాయిన్ వాల్యూ కట్టలేము. అలాంటి వాల్యూ కలిగిన వానికి వాల్యూ కడతాం, అలాంటివి లేకపోతే స్క్రాప్ కింద అయితే పోతాయి. అలాగే మీ దగ్గర ఎలాంటి మింట్ మార్క్ ఉన్నా ఏది ఉన్నా చూడండి, ఈ మిషన్లు అనేవి మాకైతే చాలా క్లారిటీగా చక్కగా అర్థమవుతాయి, మీకు అర్థమయ్యేలాగా చెబుతాము. ఓకే, మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత డబ్బులు వచ్చినా రాకపోయినా నేర్చుకుని వెళ్తారు. విలువైన కాయిన్ తీసుకొస్తే డబ్బులు తీసుకుని వెళ్తారు. స్టార్ట్ చేద్దాం సార్. ఓకే, ఈ కాయిన్ పంతొమ్మిది వందల ఎనభై రెండు బొంబాయి మింట్ ఉండాలి, లేదా తొంభై ఒకటి నోయిడా మింట్ ఉండాలి.
ఓకే.
ఓకే, ఇంకా ఎవరైనా ఛానల్ని ఫాలో చేయకపోతే వెంటనే ఫాలో చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కానీ మీ దగ్గర ఉన్న కాయిన్స్ కానీ పెట్టుకోవడానికి ఆల్బమ్లు అయినా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. అలాగే సిక్స్టీ నోట్స్ పెట్టే ఆల్బమ్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. అసలు ఏ కాయిన్ ఎంత విలువ ఉంది అసలు మేము ఎలా తెలుసుకోవాలనుకున్నా కానీ కాయిన్స్ బుక్ రేటు తెలిసి బుక్ కూడా మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ మూడు కాంబోలు ప్రొవైడ్ చేస్తున్నాం. ఇదిగోండి సార్, చిన్న కాయిన్, రూపాయి coin, nineteen eighty two Bombay mint, ముప్పై వేలు ఉంది. ఎనభై రెండు డైమండ్ గుర్తుండాలి, తొంభై ఒకటిలో చుక్క గుర్తుండాలి. ఓకేనా? ఇప్పుడు మనకి ఎనభై రెండు తొంభై ఒకటి చూద్దాం. ఫస్ట్ ఆ డబ్బా తీసుకోండి.
మనకి ఈ ఎనభై రెండు ఇటు చూసేద్దామా? ఇప్పుడు చూద్దామా, చూడిపిస్తాను.
అంతే.
ఎందుకంటే ఎనభై ఐదు,
ఐదు వేస్ట్.
ఎనభై ఐదు, ఎనభై ఐదు,
ఇక్కడే దోసేయండి, ఈజీగా ఉంటుంది. ఎందుకు అలా ఇక్కడే దోశ తీసి పెట్టడం కష్టం కష్టంగా ఉంటుంది.
ఎనభై మూడు,
సైడ్ దోశ వేసుకుంటే మనకు ఈజీ. అది
ఎనభై మూడు, తొంభై ఒకటి సార్. చుక్కు గుర్తుండాలి, ఇక్కడ చుక్కు గుర్తు లేదా? ఓకే, చుక్కు గుర్తుంటే అది ఇరవై వేల రూపాయల కాయిన్. ఎనభై ఐదు, ఇది నార్మల్ కాయిన్, తర్వాత చూద్దాం. ఎనభై ఐదు, తొంభై ఒకటి సార్. ఒకటి చూడండి, ఇది డైమండ్ గుర్తు, పెద్దగా చేస్తాను. ఇది మనకి డౌట్గా ఉంది కదా, ఈ డౌట్గా ఉన్న దాన్ని ఇప్పుడు చూడండి మీకు చూపిస్తాను. ఇక్కడ ఏం కనిపిస్తుంది? చుక్క కనిపిస్తుందా, డైమండ్ కనిపిస్తుందా?
డైమండ్ కనబడుతుంది.
అందరూ మీకు ఏమన్నారు? చుక్క అన్నారు.
ఓకే, డైమండ్ ఎందుకు అట్లా?
ఇప్పుడు డైమండ్ కనిపిస్తుంది కదా. అంటే మనకు దూరం నుండి చూసేసరికి చుక్క డైమండ్ అనేది ఎవరికైనా సపోజు తేడా పడుద్ది, అందుకని నేను అనేది క్లియర్ కనబడుతుంది.
ఇప్పుడు డైమండ్ క్లియర్ కనపడుతుంది.
అప్పుడు మనం ఇది చుక్క అని చెప్పని అపోహపడి మనం అమౌంట్ ఎక్స్చేంజ్ చేతులు మార్చుకున్నాం అనుకో, రేపు నాకు దీని డబ్బులు వస్తాయా?
ఇలా
రెండు రూపాయలు వస్తాయి. అది అందుకని ఈ మిషన్ లేనిదే మనకి అవదు. దానితో ఏంటి, చాలామంది ఫోన్లో పెడతాం చూడండి చూడండి అంటారు.
కనపడవు.
ఫోన్లో పెడితే ఇలాంటి ఎట్లా కనపడుతుంది చెప్పండి?
ఇన్ని ఇంత క్లియర్ కనపడలే ఒక్కోసారి.
ఈ ఇక్కడే మీకు కొద్దిగా పొన పొరపాటు పడుతున్నాం. రూపాయి కాపర్ నికిల్ కాయిను, పెద్ద కాయిను. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఉంటే వాల్యూ ఉందండి. డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఏడు, ఎనభై ఒకటి, ఎనభై ఒకటి. ఇవన్నీ కూడా కాపర్ నిక్కులు, ఎయిట్ గ్రామ్ కాయిన్స్ ఇవన్నీ. డెబ్బై ఆరు,
డెబ్బై ఆరు.
డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది. ఇది ఒక్క రూపాయి కాపర్ నికిల్ అండి, నెహ్రూ గారి కాయిన్.
ఇది ఒక్క రూపాయి కాయిన్ అండి, కాపర్ నికిల్. ఇది ఓన్లీ నీకు మెటల్ వచ్చేసి నికిల్ మెటల్. ఇదంతా కాయిన్ అంతా శీలం వచ్చింది చూడండి, చూస్తున్నారు కదా. దీని మీద ఎలాంటి స్క్రాచెస్ ఉన్నాయి. నెహ్రూ గారి కాయిన్ వన్ రూపీ లావు కాయిన్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మన అశోక స్తంభం ఉండి ఒక్క రూపాయి కాయిన్ అని ఉంటుంది, ఇండియన్ రూపీ. ఈ కాయిన్ వాల్యూ చూపిస్తా సార్ గారికి. ఫ్రెండ్స్, ఏ కాయిన్ అయినా మీరు ఇక్కడ చూసుకుని పెడితే ఈ కాయిన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇంత మైక్రోస్కోప్లో చూస్తేనే ఈ కాయిన్ వాల్యూ అనేది మనకైతే ఐడెంటిఫై అవుతుంది. అలా కాకుండా మీ దగ్గర ఫోన్లో చూసి ఫోన్లో రేటు చెప్పాలంటే అది మోసం చేసే వాళ్ళ వల్లే సాధ్యమవుతుంది. ఇదిగోండి అన్న, కాపర్ నికిల్ కాయిన్ జవహర్లాల్ నెహ్రూ. దీని రేటు చూడండి, దీని రేటు ఎంత ఉందో. ఈ కాయిన్ చూడండి సార్, ఇరవై ఐదు పైసలు, పంతొమ్మిది వందల తొంభై మూడు స్టార్ గుర్తుంటే ఆరు వేలు ఉంది. ఓకే, తొంభై మూడు స్టార్ గుర్తుండాలి.
తొంభై మూడు,
తొంభై మూడు స్టార్ గుర్తుంటే ఆరు వేలు ఉందా? మీరు తొంభై మూడు అబ్జర్వ్ చేయండి.
ఎనభై తొమ్మిది,
తొంభై తొమ్మిది, రెండు వేలు, తొంభై మూడు స్టార్ ఉండాలి. రెండు వేలు ఒకటి, రెండు వేలు ఒకటి, తొంభై ఆరు, తొంభై నాలుగు, తొంభై ఒకటి, రెండు వేలు, తొంభై తొమ్మిది, ఎనభై ఎనిమిది. ఇందులో కూడా తొంభై మూడు లేదు.
లేవు.
Friends, Chhatrapati Shivaji coin star గుర్తుంటే మార్కెట్లో వాల్యూ ఉంది. చూడండి, ఇక్కడ ఏ గుర్తుంది ఏంటనేది మీకు చాలా క్లారిటీగా చూపిస్తాను. ఛత్రపతి శివాజీ కాయిన్లు అన్నింటికి వాల్యూ రాదండి, కొన్ని కొన్ని కాయిన్లకి అడిగిన మింటు ప్రకారం అయితే వాల్యూ వస్తుంది. మార్కెట్లో చెట్టు చెప్పి పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి నుంచి అలాంటి వాళ్ళ నుంచి దూరంగా ఉండండి, ఎందుకంటే ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏమంటారు సార్?
అంతే అంతే.
ఇది కలకత్తా మింటు. ఏ మింటు మార్క్ లేకపోతే Calcutta mint. Diamond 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 diamond. వాట్సాప్లో చూస్తే ఇవన్నీ తెలియదండి. మీరు వాట్సాప్లో పెడితే మీరు వాట్సాప్లో పెడతాం చూడండి, వాట్సాప్లో పెడతాం చూడండి అంటారు.
కనపడవు.
ఎలా తెలుస్తుంది చెప్పండి? దేన్ని ఎలా చూడాలో అలాగే చూస్తేనే తెలుస్తుంది ఏ ఏదైనా. ఛత్రపతి శివాజీ గల లేదండి, కనిపిస్తుందా?
లేదు లేదు.
దేశబంధు చిత్తరంజన్ దాస్ గారి కాయిన్ అండి ఇది. చూడండి, ఈ కాయిన్ అనేది హైదరాబాద్ మింట్ ఉంటే మంచి మార్కెట్లో మంచి వాల్యూ ఉంది. ముప్పై నుంచి నలభై వేల రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఓకే, ఇక్కడ ఇయర్ కింద ఎలాంటి మింటు మార్క్ లేదు సార్. ఓకే, సార్ గారి దగ్గర మూడు కాయిన్లు ఉన్నాయి దేశబంధు చిత్తరంజన్ దాస్ గారి.
ఉండట్లే, మూడు ఇవే, ఏ సింబల్ లేదు.
ఇది అన్ని కలకత్తా మింట్లే, అర్థమైందా?
ఏం ఉపయోగం?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాద్ మింట్ ఉంటే రేర్ కాయిన్, మార్కెట్లో ముప్పై నుంచి నలభై వేలు ఉంది. సార్ గారు తీసుకొచ్చిన ఎలాంటి కాయిన్లో కూడా హైదరాబాద్ మింట్ అయితే లేదు. చూశారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్, ఏడు వేల రూపాయలు విలువ చేసే కాయిన్ ఫ్రెండ్స్. కానీ అంటే ఇయర్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉండాలి. తొంభై ఆరు సుభాష్ చంద్రబోస్ గారి కాయిన్ మీ దగ్గర ఉంటే ఈ రోజున మార్కెట్లో ఏడు వేల రూపాయలు ఉంది. తొంభై ఏడు ఉండాలి. ఇవన్నీ కూడా తొంభై ఆరు, తొంభై ఏడు కనిపిస్తుంది కదా సార్? చూసుకోండి, చాలా క్లారిటీగా అర్థం చేసుకోండి.
అయితే తొంభై ఏడు.
ఎందుకంటే తొంభై ఏడు హైదరాబాద్ మింటు, తొంభై ఏడు కలకత్తా మింటు, తొంభై ఏడు కలకత్తా మింటు, తొంభై ఏడు డైమండ్ గుర్తు, తొంభై ఏడు కలకత్తా మింటు, తొంభై ఏడు హైదరాబాద్ మింటు. ఫ్రెండ్స్, ఇప్పుడు కాపర్ నికిల్ కాయిన్ ముప్పై వేల రూపాయల కాయిన్ ఫ్రెండ్స్. ఈ కాయిన్ మార్కెట్లో డైమండ్ గుర్తుంటే ముప్పై వేల రూపాయలు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఉండాలి. ఓకే, చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఉంటే చెప్పండి. డెబ్బై నాలుగు డైమండ్, పంతొమ్మిది వందల ఎనభై ఐదు సి కెనడా కాయిన్ ఇది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డైమండ్, పంతొమ్మిది వందల ఎనభై ఏడు హైదరాబాద్. ఫ్రెండ్స్ కాయిన్ అనేది చూడండి, కాయిన్ అనేది ఈ కండిషన్లో ఉంటే కాయిన్ వాల్యూ అనేది అసలు రాదు. చూడండి, ఇది ఒకవేళ ముప్పై వేల రూపాయలు ఉన్న ఈ కాయిన్కి అనేది వాల్యూ రాదు. మీరు వాట్సాప్లో చూడండి అంటారు, ఫోటో పెడతారు, ఆ కాయిన్ ఏ కండిషన్లో ఉంది ఏంటనేది మొత్తం ఏడకి తెలిసిద్దండి మాకు, చెప్పండి. ఇవన్నీ తెలియాలంటే మీరు దగ్గర ఉంటేనే కదా. చూడండి, ఇలాంటి స్క్రాచెస్ పడిపోయి ఇలాంటి గీతలు పడితే ఈ కాయిన్ ముప్పై వేలు ఉన్నా మూడు వేల రూపాయలు కూడా రావు. కాయిన్ అనేది మినిమం ఈ రేంజ్లోనే ఉండాలి, ఓల్డ్ కాయిన్ కాబట్టి. వస్తుందా సార్ మీకు క్లారిటీ వస్తుందా? అర్థమవుతుందా సార్? క్లియర్గా ఉంది. ఇందులో కూడా పంతొమ్మిది వందల ఎనభై డైమండ్ గుర్తు అయితే లేదు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కాయిన్. ఈ కాయిన్ మార్కెట్లో రెండు వేల ఇరవై ఒకటి స్టార్ గుర్తుంటే పదివేల రూపాయల దాకా ఉంది. ఓకే, అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడండి, చాలా దగ్గర నుంచి చూపిస్తాను మీరు కూడా, ఎందుకంటే మీకు క్లారిటీ రావాలి. వచ్చిందా సార్? రెండు వేల ఇరవై రెండు స్టార్ ఉంది. అదే ఇరవై ఒకటి స్టార్ ఉంటే బాగుండేది, కానీ ఈ స్టార్ గుర్తున్న చూడండి, ఇట్ట ఇట్ట ఏం చూపిస్తున్నట్టు ఉంది కదా, అరిగిపోయింది కాయిన్ అనేది. ఇది రెండు వేల ఇరవై నాలుగు స్టార్ ఉంది. మనకు కావాల్సింది రెండు వేల ఇరవై ఒకటి స్టార్ ఉంటే మార్కెట్ వాల్యూ పది నుంచి పైన ఉంది డిమాండ్ని బట్టి, కానీ పదివేలు అయితే ఈ కాయిన్ రేట్ అనేది తగ్గదు.
డబ్బులు
మీ దగ్గర ఇలాంటివి టూ కాయిన్స్ ఉన్నాయి, ఇంక చెక్ చేద్దామంటే దానికి కూడా వాల్యూ లేదు. ఒకసారి మా వాళ్ళకి చెప్పండి, మీకు వచ్చిన తర్వాత ఏమనిపించింది?
ఇక్కడికి మాకు వచ్చినాక క్లారిటీ అనేది వచ్చింది. కాయిన్స్ ఏవి తీసుకోవాలా, ఏవి తీసుకోకూడదు, ఏవి ఎత్తి పెట్టుకోవాలని. ఇప్పటికైతే నాకు వచ్చినా కానీ ఏవి కూడా నాకు మింటింగ్ లేదు.
లేదు అలా అని చెప్పాను సార్. ఇప్పుడు నేను నోటి మాట చెప్పాను, ప్రూఫ్తో చూపించాను.
ప్రూఫ్తో చూపించాడు. త్రీ అవర్స్ పట్టింది మాకు ఇప్పుడు.
త్రీ అవర్స్ పట్టింది. ఇది పెద్ద విషయం కాదండి, కానీ ఏంటంటే మీరు నమ్మకంతో వచ్చారు సార్ గారు, కాయిన్ విలువ ఉన్నా విలువ లేకపోయినా సంతోషంగా వెళ్ళాలి.
అది
మన మన ఇంటికి ఎంతైతే ఇదిగా వచ్చారో కాయిన్లు వాల్యూ ఉన్నాయి లేవు అనేది అదే ఇదితో వెళ్ళాలి తెలుసుకొని.
తెలుసుకోవాలని
మనం అన్నీ కూడా వేస్ట్ కాయిన్లు జమ చేసుకున్నాం, ఒరిజినల్ కాయిన్లు జమ చేయలేదు.
అది.
ఏది రేర్ కాయిన్ ఏది రేర్ కాయిన్ అనేది మన వీడియోలో చాలా వీడియోలు చేసాం, ఆ వీడియో చూడండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.